Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మన జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టుని ఫాస్ట్గా గ్రోత్ అయ్యేటట్టు చేయడానికి న్యాచురల్ హెయిర్ గ్రోత్ సీరంని ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో మనము అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో యాడ్ చేసుకుందాము. పైన ఉన్న తొక్క మొత్తం తీసేసి ఇలా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో మనము వన్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. అల్లం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, జుట్టు ఒత్తుగా అవుతుంది, హెయిర్ రూట్స్ని స్ట్రాంగ్ చేయడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో మనము ఫ్లాక్స్ సీడ్ని టూ స్పూన్స్ యాడ్ చేసుకుందాము. ఫ్లాక్స్ సీడ్ వల్ల మన జుట్టు కుదుర్లకు కావలసిన పోషణ అంది జుట్టుని ఒత్తుగా చేయడానికి ఫ్లాక్స్ సీడ్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు జుట్టు పెరుగుదలకు ఉపయోగపడతాయి, జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి, జుట్టుని ఒత్తుగా చేయడానికి అలాగే హెయిర్ని ఫాస్ట్గా గ్రోత్ అయ్యేటట్టు చేయడానికి ఈ ఫ్లాక్స్ సీడ్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇందులో మనము వన్ స్పూన్ రైస్ని నీట్గా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. రైస్ వల్ల మన హెయిర్ అనేది సిల్కీగా తయారవుతుంది, హెయిర్ని డ్రై కాకుండా ఇది కాపాడుతుంది, మన జుట్టుకు కావలసిన పోషణ అందిస్తుంది. స్ప్లిటెన్స్ వంటి సమస్యలు లేకుండా జుట్టు పొడిబారకుండా ఉండడానికి రైస్ అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనము బాగా మరిగించుకోవాలి. చిన్న మంట పైనే మనము ఒక పది పదహైదు నిమిషాలు దీన్ని మనము బాగా మరిగించుకోవాలి. బాగా మరిగించుకుని ఈ జెల్ అనేది ఫామ్ అయ్యేటప్పుడు చూడండి, మనకు తెలుస్తుంది. ఇలా జెల్ అనేది ఫామ్ అయినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి మీదనే దీన్ని మనము వడకట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ జెల్ని వడకట్టడం కష్టమవుతుంది. అందుకే వేడి మీదనే దీన్ని మనం వడకట్టడం వల్ల ఈ జెల్ మొత్తం మనకు బాగా వస్తుంది. ఇలా వడకట్టుకొని ఈ జెల్ని మనము సపరేట్గా తీసుకుందాము. దీన్ని చల్లార్చుకుందాము. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులో మనము ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుందాము. అవి విటమిన్ ఈ క్యాప్సూల్స్. రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ని ఇందులో యాడ్ చేసుకుందాము. మీకు అవసరమైతే రెండు స్పూన్ల కొబ్బరి నూనెను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తాన్ని మనము బాగా కలుపుకోవాలి. విటమిన్ ఈ వల్ల మన స్కాల్ఫ్ అనేది డ్రై కాకుండా ఉంటుంది, డబల్ hair growth అవుతుంది, మన హెయిర్కి కావాల్సిన పోషణ అందుతుంది, జుట్టు స్ట్రాంగ్గా అవ్వడానికి ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీన్ని మనము బాగా కలుపుకోవాలి.
ఈ విటమిన్ ఈ ఆయిల్ అనేది ఇందులో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని దీన్ని మనము ఒక బాటిల్లోకి తీసుకుందాము. మీరు ఇలాగైనా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర బాటిల్ ఉంటే బాటిల్లో వేసుకొని మీరు అప్లై చేసుకుంటే మనకు నీట్గా అప్లై చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. ఇలా ఒక బాటిల్ తీసుకొని ఇందులో యాడ్ చేసుకుందాము. మీ దగ్గర బాటిల్ లేకుంటే మీరు డైరెక్ట్గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మన జుట్టు కుదుళ్లకు, జుట్టు మొత్తానికి దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న దీన్ని మన హెయిర్ రూట్స్కి, హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని వన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ అనేది సిల్కీగా తయారవుతుంది, సాఫ్ట్గా అవుతుంది. అలాగే ముఖ్యంగా జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.